హలో అండి, welcome to my channel. అంతకుముందు వీడియోలో మనం లోడింగ్ పద్ధతిలో పైపింగ్ ఎలా చేసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు నార్మల్గా ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడైతే మనం రెడీ చేసుకున్న పైపింగ్ని బ్లౌజ్ పై పెట్టి కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఎక్స్ట్రా పెట్టుకొని పాదం అంత ఖర్చు బ్లౌజ్ కూడా వదిలేసుకొని థ్రెడ్ పక్కన పడేలాగా కుట్టు వేసుకోవడమే. షోల్డర్ పైన కుట్టు ఉంటుంది కదా, మనం షోల్డర్ జాయింట్ చేసిన కుట్టు, దాన్ని మనం బ్యాక్ పార్ట్ వైపుకి పెట్టుకోవాలి. అలా పెట్టుకొని చుట్టూ పాదం అంత ఖర్చు ఉండేలాగా చూసుకొని మొత్తం కుట్టుకోవడమే. అలాగే ఇంకో కుట్టు కూడా బ్యాక్ వైపు జరుపుకొని పెట్టుకొని కుట్టేసుకోవడమే. ఇప్పుడు మనం ఈ లాస్ట్లో కట్ చేసుకునేటప్పుడు కూడా స్టార్టింగ్లో ఎలా అయితే కొంచెం ఎక్కువగా వదిలి పెట్టుకొని కుట్టుకున్నామో అలాగే ఈ లాస్ట్లో కూడా మనం కొంచెం ఎక్స్ట్రా వదిలేసుకొని కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి రౌండ్ తిరుగుతుంది కదా మెడ, ఫ్రంట్ బ్యాక్ కూడా రెండు వైపులా ఆ రౌండ్ తిరిగే చోట్ల చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే మనకి నీట్గా రౌండ్ తిరుగుతుంది అన్నమాట. పైపింగ్ అనేది మూడు విధాలుగా వేస్తారండి. ఒకటి లోడింగ్ పద్ధతిలో, నేను ఆల్రెడీ ఆ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. రెండు ఇలా నార్మల్గా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా అలా వేస్తారు. మూడోది ఏంటి అంటే మెడ ముక్కలాగా బ్లౌజ్కి ఫస్ట్ మన క్రాస్ పీస్ అనేది జాయింట్ చేసేసుకొని మనం కుట్టుకునేటప్పుడు దానిలో థ్రెడ్ పెట్టుకొని కుట్టుకోవడం. అండ్ ఇలా మూడు విధాలుగా వేస్తారండి. సో ఎక్కువగా ఎవరైనా సరే ఇప్పుడు నేను చూపించే విధంగానే వేస్తారు, ఎందుకంటే ఇది చాలా ఈజీగా ఉంటుంది. మెడ వేసుకొని దాంట్లో థ్రెడ్ పెట్టాలంటే చాలామందికి కుదరకపోవచ్చు, అలవాటు ఉన్న వాళ్ళు అయితే వేస్తారు, అలవాటు లేని వాళ్ళు అయితే వేయలేరు. ఇప్పుడు ఇలా రౌండ్గా కట్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా అది మనం లోపలికి మడుచుకోవాలి. లోపలికి మడుచుకొని ఇప్పుడు ఈ పైపింగ్ థ్రెడ్కి మనం ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే వదిలేసామో దాన్ని అలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవడమే. మన థ్రెడ్ అనేది బయటికి ఎంత కనిపించాలో అంతే కనిపిస్తుందండి పైపింగ్. ఎక్కడ ఎక్కువ తక్కువ, ఒక చోట లావుగా ఒక చోట సన్నంగా అయితే అలా ఏమి ఉండదు. మనం థ్రెడ్ ఏ సైజు థ్రెడ్ అయితే తీసుకున్నామో అదే సైజులో మనకి పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా, థ్రెడ్ ఎంత ఉందో అంతే వస్తుందండి. అలానే సేమ్ అలానే మొత్తం కుట్టుకోవడమే.
నడుముకి చేతులకి కూడా సేమ్ ఇదే పద్ధతిలో వేసుకోవడమే. ఈ లాస్ట్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ను కూడా మనం లోపలికి ఫోల్డింగ్ చేసుకొని లాస్ట్లో రఫ్ లాక్కోవడమేనండి. ఎక్కడ ఎక్కువ తక్కువ అంటే ఒక చోట లావుగా సన్నంగా ఏమీ రాకుండా థ్రెడ్ ఎంత ఉందో అంతే పైపింగ్ వస్తుంది మనకి. ఇదే విధంగా ఇదే పద్ధతిలో మనం నడుముకి చేతులకి కూడా పైపింగ్ వేసేసుకున్నాము. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత చాలా నీట్గా వస్తుందండి. చూసారు కదా, ఇది రెండో పద్ధతి అన్నమాట.
Bhavani.